తెలంగాణ లాసెట్, పీజీఎల్సెట్ 2024 ఫలితాలు గురువారం జూన్ 13 విడుదలయ్యాయి. ఈ మేరకు పరీక్ష ఫలితాలను ఉన్నత విద్యా మండలి chairman are Limbadri, OU incharge VC Dana Kishore కలిసి ఫలితాలను విడుదల చేశారు. ఈ పరీక్షలకు హాజరైన అభ్యర్థులు ఫలితాల కోసం https://lawcet tsche acin/ website చూడొచ్చు. తెలంగాణ లాసెట్ పీజీఎల్సెట్ లాసెట్ ఫలితాలు చెక్ చేసుకోవడానికి డైరెక్ట్ లింక్ ఇదే. క్లిక్ చేయండి. ఈ పరీక్షకు మొత్తం 50,684 మంది దరఖాస్తు చేసుకోగా 40,268 మంది హాజరయ్యారు. వీరిలో 29,258, 72.66% మంది ఉత్తీర్ణులయ్యారు. లాసెట్ ఎల్ఎల్బి మూడేళ్లు పరీక్షలో PGM Ambedkar, Hyderabad, S Pratyush, Gachibowli, T Naresh, Khammam మొదటి మూడు ర్యాంకులు సాధించారు. అలాగే లాసెట్ ఎల్ఎల్బి ఐదేళ్లు పరీక్షలో B Sriram, Miyapur, P Dinesh, Kamareddy, RP Vijayanandini, Malkajgiri మొదటి మూడు ర్యాంకులు సాధించారు. ఇక పీజీఎల్సెట్ ఎల్ఎల్ఎం పరీక్షలో PB Sai Vishnuvardhan, Secunderabad, P Abhineet Jason, Penamaluru, N Sinha, Hyderabad మొదటి మూడు ర్యాంకులు సాధించారు. ఇక ఈ ఏడాదికి సంబంధించి TS LAWCET 2024 పరీక్ష జూన్ 3వ తేదీన రాష్ట్రవ్యాప్తంగా పలు సెంటర్లలో నిర్వహించారు. ఉదయం 9 గంటల నుంచి 10.30 గంటల వరకు మొదటి సెషన్ పరీక్ష నిర్వహించారు.